హాయ్ అండి, పప్పు క్యాబేజీ చేస్తున్నానండి. ఛానల్లోని ఎలా చేసుకోవాలో ఏంటి సింపుల్గా చేసుకుని పప్పు క్యాబేజీ ఒకసారి చూపిస్తాను, ట్రై చేయండి. అలా ముందు ఒక అరగంట ముందు నానబెట్టుకున్న కందిపప్పు అండి కడిగి పెట్టుకున్నాను. ఒక వంద గ్రాములు ఉంటుంది ఇది. అలాగే శుభ్రంగా కట్ చేసుకుని కడిగి పెట్టుకున్న క్యాబేజీ, దీంట్లోనే ఒక చిన్న కప్పుడు ఒక మూడు మూడు చిన్న చిన్న చిన్నవి అండి టమాటాలు కట్ చేసుకున్నవి. అలాగే ఒక మూడు పండుమిర్చి, దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, అలాగే గిన్నె వాటర్ పోసుకొని ఇవన్నీ ఒక మూడు విజిల్లు వేయించుకోవాలండి కుక్కర్లోని. మూడు విజిల్లు వేయించుకోవాలి, అంతేనండి. మూడు విజిల్స్ వచ్చేసినాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆవిరి చల్లారిన తర్వాత తాలింపు వేసుకోవడమేనండి. ఆవిరిపోయిన తర్వాత తీసుకుని ఇలా పప్పు గుత్తితో మెదుపుకుంటే ఇలా కలిపేసుకోవాలండి, సరిపోతుంది. ఇలాగా దీంట్లో చింతపండు వేయలేదండి, టమాటా వేసాను కదా సరిపోతుంది. మీ నేనైతే వేయలేదు, మీకు కావాలంటే కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి, సరిపోతుంది పులుపుకి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. దీంట్లో తగినంత, ఇందాకైతే ఉప్పు వేయలేదు, సాల్ట్ వేస్తున్నాను, తగినంత సాల్ట్ సరిపడా. దీంట్లో ఒక డొక్కు ఆయిల్ పోసుకొని దీంట్లోనే ఒక పది వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండానే దంచుకుని వేసుకోవాలండి ఇవి. దీంట్లో కొద్దిగా చిటికుడు మాత్రం ఇంగ వేసుకోవాలి, ఇంగ వేసుకుంటే బాగుంటుందండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ శనగ పచ్చెనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు ఇవి కూడా వేసుకోవాలి. దీంట్లోనే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, దీంట్లో ఎండుమిర్చి ఒక మూడు ఎండుమిర్చి అండి కట్ చేసుకుని వేసుకోవడమే. బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అంతేనండి వేగిపోయినవి. స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపు వేసుకోవడమే. దీంట్లో వేసుకోవాలండి. అంతేనండి, పప్పు క్యాబేజీ రెడీ. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అది ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి.